ఏ లింగారాధన సర్వశ్రేష్టం అనేది మనము తెలుసుకుందాం. శివలింగాలు 6 రకాలు. గ్రామంలోని శివలింగం, గ్రామం బయట ఉన్న శివలింగం, అడవిలోని శివలింగం, పర్వతంపై గల శివలింగం, సన్యాసుల ఆశ్రమంలోని శివలింగం, సిద్ధగురువుల మహర్షుల ఆశ్రమంలోని శివలింగం. సాధకులు ఏ శివలింగాన్ని ఆరాధించాలో, ఏ శివలింగం సర్వశ్రేష్టమో ఆగమశాస్త్రం చక్కగా ఇలా తెలిపినది. గ్రామంలోని శివలింగాన్ని ఆరాధిస్తే కలిగే ఫలం కంటే గ్రామం బయట ఉన్న శివలింగాన్ని పూజిస్తే 100 రేట్లు అధిక ఫలం కలుగుతుంది. గ్రామం బయట ఉన్న శివలింగాన్ని పూజిస్తే కలిగే ఫలం కంటే అరణ్యంలోని శివలింగంను పూజిస్తే 100 రేట్లు అధిక ఫలం కలుగుతుంది. అలాగే అరణ్యంలోని శివలింగాన్ని పూజిస్తే కలిగే ఫలం కంటే 100 రెట్ల అధిక ఫలం పర్వతంపై గల శివలింగాన్ని పూజిస్తే కలుగుతుంది. పర్వతంపై గల శివలింగాన్ని పూజించే ఫలితం కంటే అధిక ఫలితం నిజమైన అసలైన సిసలైన సన్యాసుల ఆశ్రమంలోని శివలింగాన్ని పూజిస్తే ఫలితం కలుగుతుంది. అలాగే సన్యాసుల ఆశ్రమంలోని శివలింగాలను పూజిస్తే చాలా ఫలితం కలుగుతుంది. ఇంటిలో చేసే లింగార్చన కంటే నది తీరంలో చేసే లింగార్చన 100 రేట్లు అధిక ఫలాన్ని ఇస్తుంది. ఇంటిలో చేసే లింగార్చన కంటే నది తీరంలో చేసే లింగార్చన చాలా విలువైనది. దేవాలయంలో లింగార్చన అధిక ఫలాన్ని ఇస్తుంది. అలాగే విష్ణు ఆలయంలో అంతకన్నా ఎక్కువ అధిక ఫలాన్ని ఇస్తుంది. విష్ణు ఆలయంలో శివునికి అభిషేకం చేస్తే అధిక ఫలాన్ని ఇస్తుంది. ఇలా మీకు ఏ శివలింగానికి అర్చనలు అభిషేకాలు వీలైతాయో ఆ శివలింగానికి అర్చనలు అభిషేకాలు చేసుకోండి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.